ఇవాళ అక్షయ తృతీయ కానుకగా మీకు బిలియనీర్స్కు కావలసిన లక్షణాలు కొన్ని చెప్పడం జరుగుతుంది. మీరు నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ బిలియనీర్ మీరే అవుతారు. ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము డబ్బు సంపాదించడము. సో ఆ డబ్బు అనేది అనంతంగా ఉండాలనే మన లక్ష్యం అన్నట్టు. సో ఆ రకంగా ఇప్పుడు మనకు అక్షయ తృతీయ ఇవాళ సాయంత్రం నుంచి రేపు మధ్యాహ్నం వరకు రాబోతుంది. ఈ అక్షయ తృతీయ సందర్భంగా అక్షయము అని అంటే తరగకుండా ఉంటుంది. కాబట్టి ఎవరైనా దేని కోరుకుంటారు? డబ్బును కానీ సంతోషాన్ని కానీ తరగకుండా ఉండాలి, నిండుగా ఉండాలి, అనంతంగా ఉండాలని కోరుకుంటారు. అలాంటి వాళ్లకు కొన్ని ఆర్థిక సూత్రాలు, ఇది విదురనీతి సూత్రాలని మనం చెప్పుకుంటాము. ఆ సూత్రాలు కొన్ని మీకు చెప్తాను, అవి మీరు ఫాలో అయితే నెక్స్ట్ బిలియనీర్ మీరే ఉంటారు. ఇవి వినడానికి చాలా సింపుల్గా ఉంటాయి, కానీ ఆచరణ చేయడమే చాలా కష్టంగా ఉంటాయి. ఏవైనా అంతే, మనం వినడానికి సత్యమేవ జయతే, అసత్యం పలకరాదు, సత్యం చెప్పాలి, ఎంత సింపుల్గా ఉంది, కానీ ఆచరించడానికి ఇబ్బందులు. కాబట్టి ఆ ఇబ్బందులన్నీ దాటి మీరు ఆచరిస్తే మాత్రం నెక్స్ట్ బిలియనీర్ మీరు అవుతారు. అద్భుతమైన విషయం ఏంటంటే 8th wonder of the world, ప్రపంచంలో 7 వింతలు ఉన్నాయి. 8దో వింత ఏంటో తెలుసా? Compound interest. అది డబ్బుకుంది. విచిత్రం ఏంటంటే ఇది జీవం లేకపోయినా శక్తిని కలిగి ఉంటుంది. ఆ శక్తి ప్రపంచాన్నే కదిలిస్తుంది, మీ జీవితాన్నే మార్చేస్తుంది. So do saving and invest it in multiplication. రెండవది, రోజుకు కూడా ఒక ట్రయల్ బేసిస్ కింద రోజుకు 100 రూపాయలు కిచెన్లో తగ్గించే ప్రోగ్రామ్ చూడండి. 100 రూపాయలు మాత్రం చాలు, రోజుకు 100 రూపీస్. అలా మీరు ఒక సంవత్సరంకు చూసుకున్నట్లయితే 36,500 అవుతుంది ప్రైమ్ అమౌంట్. దానికి యాడ్ అవుతుంది. ప్రతిరోజు మీరు తీసుకుంటారు. తీసుకొని మనం తెలివైన వాళ్ళం కదా, ఊరికే అట్లా పెట్టాం కదా, ఎక్కడ పెడతాము? మ్యూచువల్ ఫండ్స్లో పెడతాం. కాబట్టి మళ్ళీ అది 15% ఇంట్రెస్ట్తో యాడ్ అవుతుంటుంది. అదే కంపౌండ్ ఇంట్రెస్ట్లో పెడితే నేను చెప్పిన దానికి డబల్ ట్రిపుల్ ఉంటుంది. సో ఇప్పుడు 40,000 సంవత్సరానికి అయింది. అబ్బో పెద్ద అమౌంటే. చూస్తే రోజుకు 100 రూపాయలు చిన్నది, సంవత్సరం తిరిగితే 40. ఇదే 10 సంవత్సరాలకు మనం చూసుకున్నట్లయితే ఎంత కావాలి? 4 లక్షలు కావాలి. కానీ 4 కాదు, 10 లక్షలు అవుతుంది. 15% అని అంటే నేను రూపాయి వడ్డీతో చెప్పాను, కానీ కాంపౌండ్ ఇంట్రెస్ట్లో పెట్టుకుంటే ఆ 10 కాస్త 30 లక్షలు అవ్వచ్చు. కాబట్టి చూడండి, రోజు 100 రూపాయలు మీరు సేవ్ చేస్తే 10 సంవత్సరాల్లో 30 లక్షలు అవుతుంది. 30 సంవత్సరాల్లో కోటి రూపాయలు అవుతుంది. కొన్ని మీరు పెట్టినవి అదృష్టం బాగుండి మంచిగా పర్ఫార్మెన్స్ ఇస్తే రూపాయకు 4 రూపాయలు వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. సో ఈ రకంగా కాబట్టి డబ్బును ఏం చేసుకోవాలి? కిచెన్ నుంచే సేవింగ్ చేయాలి. ఎలా సేవింగ్ చేసుకోవచ్చు? కూర్చొని 10 నిమిషాలు ఆలోచించండి, మీకే తెలిసిపోతుంది. లిస్ట్ రాసుకోండి తెచ్చుకునే ముందు, ఇది అవసరమా? అయిపోయింది ఫటాఫట్. అవసరం మీకు తెలుసో తెలీదో, షాపింగ్కి వెళ్ళినప్పుడు 50% అనవసరమైనవి కొంటున్నారంట. ఇది ఒక సర్వేనే చెప్పింది ఇండియాలో.
టెంప్ట్ అయిపోతారు. 1+1 ఆఫర్ తీసుకో, అవసరమా లేదా ఇంటికి వెళ్ళాక ఆలోచిద్దాం, ఇంటికి వెళ్ళాక ఎంత చెత్తబుట్టలో పడేస్తారు దాన్ని. ఏదైనా కానీ షుగరు 1+1 ఆఫర్ తీసుకో, ఎందుకు తీసుకోవాలి? వాడు నిన్ను టెంప్ట్ చేస్తున్నాడు. టెంప్ట్ అయితే ఆడికి ఆదాయం, నీ జోబుకు చిల్లు, నీకు వచ్చే ఈ 10 లక్షలు 30 లక్షలు అని చెప్పాను కదా, అది పోతుంది. సో 100 రూపాయలు మీరు ఒక ఛాలెంజింగ్గా తీసుకోండి. ఈరోజు అక్షయ తృతీయ రోజే మొదలు పెట్టండి, డబ్బు ఇంటికి రావడం మొదలైంది. సో ఓకే, ఇది ఒకటి. నెక్స్ట్, బిలియనీర్స్ ఎప్పుడు కూడా పేదరికాన్ని అస్సలు ఇష్టపడరు. ఈ పేదరికం అనేది సడన్గా రాదు. పేదరికం ఏంటి? సడన్గా రాదు. మరి ఎలా వస్తుంది? ఇన్స్టాల్మెంట్లలో వస్తుంది, ఈఎంఐలలో వస్తుంది. మనం ఎక్కడైనా లోన్ తీసుకుంటే ఈఎంఐలో కడతారు కదా, అలాగా పేదరికం ఒక్క రోజులో రాదు, మళ్ళీ చెప్తున్నాను. మరి ఎలా వస్తుంది అని అంటే, నీ అలవాట్లు మారకుండా అవే అలవాట్లు, అవే తప్పులు, అవే అప్పులు చేసుకుంటూ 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 పోతే ఏదో ఒక రోజు పేదవాడిగా మిగిలిపోతావు. కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు ప్రజెంట్ మీరు ఉన్న అలవాట్లు చూస్తే 5 సంవత్సరాల తర్వాత మీరు మిమ్మల్ని ఎక్కడ నిలబడాలో అది డిసైడ్ చేస్తుంది. కాబట్టి మారండి, మీ అలవాట్లు మార్చుకోండి. అయితే ఏం చేయాలి? చాలా ఇంపార్టెంట్ చూసుకోండి. ఇది అందరూ చేసే తప్పులు. కొన్నిసార్లు నేను కూడా ఇంతకుముందు చేసి ఉన్నాను. ఇతరుల మీద ఎక్కువ ఖర్చు పెట్టడం, ఇతరుల పైన ఎక్కువ ఖర్చు అంటే సొంతం కంటే వేరే వాళ్ళ మీద, అది ఫ్యామిలీ కావచ్చు, మీ గర్ల్ ఫ్రెండ్, బాయ్ ఫ్రెండ్ కావచ్చు, లేకపోతే అతిగా పెట్టడం వచ్చవచ్చు. చెట్టు ఫలాలను ఇచ్చినా కూడా మీకు తెలుసా, ఒక సంవత్సరం వరకు పోషణ దాచుకుంటుంది. మరి మరుసటి రోజు, మరుసటి సంవత్సరం ఫలాలు ఇవ్వడానికి ఉన్న శక్తినంతా ఫలాలుగా ఇస్తే చెట్టు బ్రతకదు నెక్స్ట్ ఇయర్కి. మరి ఎక్కడి నుంచి ఫలాలు వస్తాయి అంటే ప్రకృతే నేర్పిస్తుంది. కొంత స్వార్థం అనేది నీలో ఉంటేనే నెక్స్ట్ ఇయర్కు నువ్వు రెడీగా ఉంటావు, లేకపోతే చచ్చిపోతావు. ఇక్కడ కూడా అదే ఉంది. బాధ్యత ఉంది, నా బాధ్యత నా పిల్లలని చాలామంది. నిన్న ఒక ఆవిడ రోడ్డు మీద అడుక్కుంటుంది, ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు అని అంటే ముగ్గురు పిల్లలు నాకన్నారు. మరి ముగ్గురు పిల్లలు ఉంటే ఎవరు చూడడం లేదా? తులసమ్మ ఆమె పేరు. ఎవరు చూడడం లేదా అని అంటే, లేదు సార్, మేము అప్పులు చేసి పిల్లల్ని పెద్దగా చేసి అన్నీ చేశాము, వాళ్ళు నన్ను బయటికి దొబ్బేశారు, వాళ్ళందరూ సెటిల్ అయిపోయారు. తప్పు కదా. తనకంటూ కొంత దాచుకొని ఉంటే ఆవిడ బ్రతుకు ఆవిడ బ్రతికేది. అంటే డబ్బు లేకపోతే విలువ ఉండదు, సంపాదించకపోతే గౌరవము విలువ రెండూ ఉండవు, ఇంట్లోంచి బయటికి గెంటడమే. సంపాదిస్తేనే విలువ. కాబట్టి దాని మీద ఫోకస్ పెట్టండి. చెట్టు ఎలా దాచుకుంటుందో మీకంటూ ఒక సపరేట్ బడ్జెట్ పెట్టుకోండి, దాని తర్వాతనే మీరు పెట్టుకోండి. అంటే భవిష్యత్తు ప్రణాళిక అనేది ఆ రకంగా ఉండాలి. ఇతరులపై పెట్టే ఖర్చుకు 1కి 10 సార్లు మీరు ఆలోచించి పెట్టండి. అతిగా నమ్మటం, ఇతరుల మీద మీ మనీ టైం ఈ రెండు పెట్టకూడదు, చాలా ఇంపార్టెంట్. Money time అని అంటే డబ్బును ఖర్చు పెట్టకూడదు, మీ టైం కూడా వేస్ట్ చేయకూడదు వేరే వాళ్ళ కోసం ఎక్కువ. ఈ రెండు ఎవరైతే చెయ్యరో they are the next billionaire. Next మనం చూసుకుంటే బిలియనీర్ అవ్వడానికి ఇంకొక లక్షణం ఉండాలి, సారీ నో. బ్రిటిష్ వాడు మనకు ఒక మంచి ఇది ఇచ్చిపోయాడు, వెళ్తా వెళ్తా మనకు వచ్చింది thanks sorry, ఈ రెండు నేర్పించిపోయాడు. ఇందులో అత్యద్భుతమైనది ఏంటంటే సారీ నో. మీకు నో చెప్పడం రాదా అయితే మీ జేబుకి చిల్లు పడుతుంది. నోకి దీనికి సంబంధం ఏంటంటే అంతే. మరి ఫ్రెండ్ వస్తాడు, ఏరా ఇరా సినిమాకి వెళ్దాంపా, నో నాకు వేరే పని ఉంది అని చెప్పడము, లేకపోతే నువ్వు డబ్బులు పెట్టు అని నిర్మోహమాటం లేకుండా చెప్పడము, ఇట్లాంటివి ఏవి చేయకుండా మీరు మొహమాట పడ్డారు, నో అని చెప్పలేకపోయారు అని అంటే మీకు ఒక 500-1000 రూపాయలు మీ జేబుకి చిల్లు పడ్డట్టు లెక్క. కాబట్టి నో అని ఎక్కడ చెప్పాలి అనేది మీరు ట్రైన్ అయ్యి దానికి చెప్పారని అంటే మీకు తెలుసా, మీ మీద గౌరవం పెరుగుతుంది. ఎందుకనంటే కొంతమంది నో అని చెప్పలేక ఆ పని చేయలేక వాళ్ళతో చెడ్డ అవుతారు. నో అని చెప్పలేకపోతున్నావు కానీ ఆ పని పూర్తి చేయలేవు, అప్పుడు ఏమవుతుంది, వాడు తిట్టిపోతాడు. ముందే చెప్పాలి కదా చేత కాకపోతే అని. అదే ముందే చెప్తే లేదయ్యా నేను చాలా బిజీగా ఉన్నా ఇవాళ నేను ఈ పని చేయలేను సారీ, రెండు వాడండి నో సారీ. అద్భుతం. టైంను మనీని మీ మీదనే పెట్టుకోండి, అనవసరమైన విలువ లేని వాళ్ళకి పెట్టొద్దండి. నో సారీని వాడుకోండి. These are the secrets to make rich. ఇవి నో సారీ చెప్పే వాళ్ళంతా రిచ్గా తయారవుతారు, బాగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అక్షయ తృతీయ రోజు మీకు ఇచ్చే బిలియనీర్స్ అవ్వాల్సిన కానుకలు. ఇవన్నీ మీరు మేక్ ఏ నోట్ రాసుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఒక రోజులో మారుతుందా? నో. గుడ్డులోంచి పిల్ల రావడానికి 21 డేస్ పడుతుంది, టైం కంపల్సరీ పడుతుంది. కానీ ఆ టైం మీ మీద ఫోకస్ పెట్టండి, మీ లెర్నింగ్ మీద ఫోకస్ పెట్టండి, కొత్తవి నేర్చుకోండి. అలాగే మనం కొన్ని కోర్సులు చేస్తున్నాం, బిఏపి లాంటి కోర్సులు, ఆ కోర్సులు మీరు చూసుకోండి. సొంత ప్లేస్లోనే ఏరియాలో ఉంటూ ఆ ఏరియాలోనే డబ్బులు ఎలా సంపాదించాలి, డబ్బు సంపాదించడానికి భార్య పిల్లల్ని వదిలిపెట్టి సిటీకి రావాల్సిన అవసరం లేదు. స్కిల్స్ నేర్చుకోండి, నైపుణ్యాలు నేర్చుకోండి. అలా నేర్చుకొని మీరు అక్కడే చేసుకోవచ్చు. వాటి వివరాలు అలాగే బిఏపీస్ అని అంటే మల్టిపుల్ యాంగిల్స్లో మనం డబ్బులు సంపాదించడానికి వాటికి అన్నిటి కూడా కింద కనపడిన నంబర్లకు మీరు కాల్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ వీడియో డెఫినెట్గా మీకు నచ్చే ఉంటుంది. ఈ నాలెడ్జ్ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. ఇది అందరికీ ఉపయోగపడాలనే మంచి మనసు గలవారు మీరైతే డెఫినెట్గా ఈ వీడియోని అందరికీ ఫార్వర్డ్ చేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. శివ.